Hi viewers, ఈరోజు జూన్ ఇరవై ఒకటి, వరల్డ్లో లాంగెస్ట్ డే టైం అన్నట్టు. Day time is nothing but ఎక్కువ పగలుండిద్ది అనమాట. లాంగెస్ట్ డే, లాంగెస్ట్ నైట్ అన్నప్పుడు డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ తేదీలలో వస్తుంది. ముందు జనరల్ నాలెడ్జ్ బిట్ చెప్పా కదా, ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. వీకెండ్ కదా ఏదైనా స్పెషల్ వీడియో ఇద్దాంలే, స్పెషల్ స్టోరీ ఇద్దాంలే అనుకున్నాం. యాక్చువల్లీ ఇది big breaking news, at the same time weekend special video కూడా ఇవ్వచ్చు అనిపించింది. ఎందుకు మరి తెలుగు మీడియాలో అయితే ఎవరు దీన్ని టచ్ చేయాలి? నేష్ ఇంటర్నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా, మరి కొంచెం ఇంటర్నేషనల్ మీడియా దీన్ని ఓ రేంజ్లో హైలైట్ చేస్తుంది. నేనైతే నిజంగా షాక్ అయ్యా అసలు, ఇంత దారుణంగా ఎలాగా అని.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఇదంతా కూడా బయట పెట్టింది ఆమె ఒక ఆర్టిస్ట్, చిత్రకారిణి. ఆమె పేరు వచ్చేసి క్యాథరిన్ కార్లెస్. రెండు వేల పద్నాలుగులో ఈ విషాదాన్ని బయటపెట్టింది. ఆ తర్వాత Irish Commission of Investigation committee వేశారు. వాళ్ళు విచారించితే తెలిసింది కదా, అక్షరాల తొమ్మిది వేల మంది పిల్లలు ఈ బేబీ ఏం చెప్దాం మదర్ అండ్ బేబీ హోమ్స్ ఉంటే చూశారు. అందులో ఉండే నిర్వాహకుల యొక్క వైఫల్యం, నిర్లక్ష్యం వల్ల చనిపోయారు. అవి ఎక్కువగా చర్చి అండ్ స్టేట్ గవర్నమెంట్ ఈ ఆధ్వర్యంలో పనిచేస్తాయి. సో టాపిక్లో కనుక వెళ్ళినట్టయితే ఐర్లాండ్లోని Tuam and County Galway area, అక్కడ Saint Mary's mother and baby home అని ఒకటి ఉంది. దానిని నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి నైన్టీన్ సిక్స్టీ వన్ మధ్య బ్యాన్ సెకోర్స్ అనే సన్యాసినులు, నన్స్, కొంతమంది క్రైస్తవులు నచ్చకపోవచ్చు, బట్ సినిమాలో చూపిస్తున్నారు, బయట కూడా మన రియాలిటీలో కూడా న్యూస్ చూస్తున్నాం కాబట్టి చెప్తున్నా. క్రైస్తవ ముసుగులో సన్యాసినులు అంటూ ఇక మాకు పెళ్ళొద్దు ఏమొద్దు అన్నట్టు ఉండిపోతున్నటువంటి వారిలో ఎక్కువ మంది తక్కువ మంది అది కూడా నేను యూజ్ చేయను వాడు. కొంతమందిని అయితే అంటారు. కొంతమందిని శారీరకంగా సెక్సువల్గా ఆ పైనటువంటి క్రైస్తవ మత పెద్దలు వాడేస్తారు. ఈవెన్ లెస్బియన్స్ కూడా కొంతమంది ఉన్నట్టు మనం కొన్ని సినిమాల్లో చూస్తాం. బయట కూడా అరగ కొన్ని సినిమాలు, తర్వాత వీడియోలు ఏవో అవన్నీ వచ్చాయి. సో అది కూడా మనకొద్దు. సన్యాసినులుగా ఉన్నటువంటి వారిని అలా ఉండనివ్వకుండా వారిని రకరకాలుగా ఈ మతానికి, రాజకీయానికి వాడుకుంటున్నటువంటి సందర్భాలు కొన్ని గతంలో ఉన్నాయి, ఇప్పటికీ అలా నడుస్తూనే ఉన్నాయి. మతం ఏదైనా దేవుడి పేరు చెప్పి ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నటువంటి మత పెద్దలు బోల్డ్ ఎంతమంది అన్ని మతాలను ఉంటూనే ఉన్నారు. మన దగ్గర కూడా ఎంతమంది ఎదవలు లేరు హిందువులలో కూడా. అలాగే క్రైస్తవులకు సంబంధించి ఏకంగా కేరళలోనే నన్స్ని ఘోరాతి ఘోరంగా రేప్ చేసి చంపారు.
ఒప్పుకోలేదని చెప్పేసి చంపారు. ఒప్పుకున్న వాళ్ళని వచ్చేసి అలాగే ఉంచారు. ఇలా ఒప్పుకున్న వారిలో ప్రికాషన్స్ తీసుకోకపోవటం వల్ల, కండోమ్ వాడకపోవటం వల్ల కొంతమంది ప్రెగ్నెన్సీ వచ్చింది. అది బయటికి తెలియనీయకుండా అక్కడే ఉంచి ఆ పిల్లలని ఆ తల్లులని వీళ్ళే పోషించారన్నట్టుగా ఇప్పుడు తేలుతా ఉంది. బట్ ఆ పోషణ వచ్చేసి నిర్లక్ష్యం, వైఫల్యం, అజాగ్రత్త. దానివల్ల ఏకంగా సీపేజ్ ట్యాంక్ అంటే సెప్టిక్ ట్యాంక్ అనుకోండి, వాడకంలో లేనటువంటి సెప్టిక్ ట్యాంక్స్ ఉంటాయి కదా, అక్కడ అక్షరాల ఏడు వందల అరవై తొమ్మిది మంది పిల్లల శవాలు దొరికాయి. మొత్తం ఎముకలు గూళ్ళే. మళ్ళీ వీళ్ళంతా కూడా అప్పుడే పుట్టిన పిల్లల నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళంతా కూడా ఏడు వందల అరవై తొమ్మిది మంది. సో ఏడు వందల అరవై తొమ్మిది నెంబర్ వేసేసి ఈ ఐరిష్లోని ఈ Saint Mary's mother and baby home centre ఎక్కడైతే ఉందో అక్కడ నిరసనలు తెలియజేస్తున్నారు, వాళ్ళకి ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఏం లాభం? ఓవరాల్గా ఈ మదర్ అండ్ బేబీ హోమ్స్ ఏవైతే ఉన్నాయో చర్చ ఆధ్వర్యంలో ఐర్లాండ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే చోట తొమ్మిది వేల మందిని దారుణ దారుణంగా వీళ్ళు చంపటం కోసం, చనిపోవటం కోసం జరిగింది. అది ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారంటే ఇప్పుడు నేను చెప్తుంది ఓన్లీ పిల్లల గురించి. అందులో సున్నా నుంచి తొమ్మిది శాతం ఉన్న పిల్లలు ఓన్లీ ఈ సెప్టిక్ ట్యాంక్లోనే ఏడు వందల అరవై తొమ్మిది మంది శవాలై ఉన్నారు. ఓకే, ఇక ఐరిష్ కమిషన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి అన్నా కదా, వాళ్ళు ఇంక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామంటే రెండు వేల ఇరవై ఒకటిలో నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలోనే ఇది చెప్పింది, తొమ్మిది వేల మంది నిర్లక్ష్యం వల్ల చనిపోయారు. ఏది ఈ హోమ్ నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవ పెద్దలు ఎవరైతే నడుపుతున్నారో వారి నిర్లక్ష్యంలో తొమ్మిది వేల మంది చనిపోయారు. వీళ్ళంతా కూడా చర్చి అండ్ ఆ స్టేట్ వీరి యొక్క నిజా అజాగ్రత్త, నిర్లక్ష్యం లైక్ దీనివల్ల. ఇక్కడ అసలు ఉండేది ఎవరురా అన్నప్పుడు అన్మ్యారీడ్ మదర్స్. ఇందాక చెప్పాను చూసారా, పెళ్లి కాదు వాళ్ళు, కానీ తల్లులు అవుతారు. పెళ్లి కాకుండా తల్లులు ఎట్ట అవుతారండి? అయిపోతున్నారు. ఇక అర్థం చేసుకునే మీరే మతం పేరు చెప్పో లేదంటే ఇంకేదో కారణాలు చెప్పి పసిపిల్లలను కూడా రేపులు చేసి వాళ్ళు తల్లులైతే ఇక్కడే ఉండండి అని చెప్పేసి వాళ్ళకి సరిగా తిండి తిప్పలు లేక, పిల్లలకి లేక వాళ్ళు చచ్చిపోయి పిల్లలు చచ్చిపోయి ఎంత ఘోరం అంటే అన్మ్యారీడ్ మదర్స్ అండ్ వాళ్ళకి పుట్టిన పిల్లలు. ఇంతేనా, బయటికి కొంతమంది పిల్లలు ఉంటారు కదా, వదిలేసి వెళ్ళిపోతుంటారు డబ్బున్న వాళ్ళు కూడా. ఆ పిల్లల్ని కూడా వీళ్ళే తీసుకొచ్చి ఈ హోముల్లో పెట్టారు. కానీ సరైనటువంటి ఫుడ్ లేక, సరైనటువంటి మెయింటెనెన్స్ లేక అన్యాయంగా చనిపోయారు మొత్తం తొమ్మిది వేల మంది. ఇక రెండు వేల ఇరవై ఐదు జూలై అంటే రేపు జూలైలో ఏం చేయబోతున్నారంటే తిరిగి తిరిగి ఆ శకలాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించేసి ఆనవాళ్ళు ఏమైతున్నాయో వాటిని తీయాలి. ఎందుకు? డిఎన్ఏ టెస్ట్ చేసి అసలు వీళ్ళ బంధువులు ఎవరు ఏంటి కనిపెట్టాలి.
నిజంగానే ఎవరికి సొంతం కానటువంటి, ఎవరు కూడా లేనటువంటి వాళ్ళ వీళ్ళు, లేదా వీళ్ళు సంబంధికులు ఇప్పుడు ఇంకా బతికే ఉన్నారా, అది మొత్తం తేల్చబోతా ఉన్నారు. మొత్తం డిఎన్ఏ తీసేసి మొత్తం తిరిగి మొత్తం తవ్వేసి తవ్వకాలు తీసి ఆ తర్వాత వచ్చేసి ఇన్వెస్టిగేషన్ అవశేషాలు అన్నీ కూడా బయటికి తీయటం. ఇక దీనికి మొత్తానికి ఎక్కడ ఇది ఏం వైఫల్యం తేలుతుంది? సంస్థాగత దుర్వినియోగం, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ హోమ్స్ ఎవరైతే నడుపుతున్నారో వారి యొక్క దుర్వినియోగం అండ్ రహస్యాల యొక్క చీకటి చరిత్ర. అరే పిల్లలంతా ఏమయ్యారా, మాయమయ్యారు మాయమయ్యారు, ఏం మాయమంటారా, చంపారు వాళ్ళు, చనిపోయారు వాళ్ళు, వారిని చంపారు, సెప్టిక్ ట్యాంక్లో పెట్టేశారు. సో రహస్యాల చీకటి చరిత్ర అన్నమాట ఇదంతా కూడా. అండ్ సంస్థాగత దుర్వినియోగం, ఐరిష్లో ఇదంతా జరిగింది. The great developed country Ireland, ఎంత దారుణం అండి అసలు. సో మన దగ్గర కూడా చాలా సినిమాలు మనం చూసాం, ఈ బేబీ హోమ్స్ అంటూ, మదర్ హోమ్స్ అంటూ, అనాథలకంటూ, ఎవరు లేని వాళ్ళకంటూ ఉన్నవి ఉన్నాయా. అక్కడ ఉండే దారుణాలు ఎన్నో జరుగుతున్నాయి. ఆర్గాన్ మాఫియా అండ్ ఈ పిల్లల్ని రకరకాల వేరే వాటికి వాడుతూ ఉంటారు. చెప్తున్నా వణుకు వస్తుంది. ఒకటే చెప్తున్నా గుర్తుంచుకోండి, మీరు పెళ్లి కాకుండా సెక్సువల్ లైఫ్ ఎంజాయ్ చేద్దామంటే ప్రికాషన్ తీసుకొని సావండి, ఆడైనా మగైనా. ఇటు చెప్పకూడదు, చెప్పక తవ్వటంలా. ఎందుకంటే దయచేసి మీరు పిల్లలను వద్దనుకున్నప్పుడు ప్రికాషన్స్ కూడా కలిస్తే, పిల్లలు పుడితే దాన్ని నిర్దక్షిణ మీరు వదిలేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ జీవితం ఏమవ్వాలండి? ఇటువంటి హోమ్స్ వాడి చచ్చిపోవాలా? ప్రపంచం అంతా ఈరోజు నిజం ఉలిక్కిపడిందండి, ఐర్లాండ్లో ఇంత ఘోరం ఏంట్రా బాబు అని.